విజయసాయిరెడ్డి దూరం కావడానికి గల కారణాలను పాల్ బయటపెట్టారు షర్మిల జగన్మోహన్ రెడ్డి పెద్ద రాజకీయ వ్యూహంలో భాగం కావచ్చు అని చెప్పారు జగన్ ని టార్గెట్ చేయడానికి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ఫ్లాట్ ఇదేనా ఫ్లాట్ లేక వ్యక్తిగత రాజకీయ ఆశయాలు చీలికకు దారితీస్తున్నాయా అని వ్యాఖ్యానించారు కొంతమంది రాజకీయ నాయకులు అమ్ముడుపోతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు జీసస్ కుడ్ నాట్ ఫైండ్ ఫెయిత్ఫుల్ ట్వెల్వ్ డిసైపుల్స్ వన్ ఆఫ్ దమ్ దృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ ఏమన్నా మేము బిచ్చగాలవా బిచ్చగాలవా అన్నాడు చంద్రబాబుతో భిక్షం అడిగాడు కేసీఆర్ని భిక్షం అడిగాడు వైసీపీని భిక్షం అడిగాడు ఇప్పుడు బీజేపీని భిక్షం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వాడి శిష్యుడే తీర్మానం దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగు బీసీలానా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరెండర్ రావలేదు విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు పాపం జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించి రాష్ట చంద్రబాబు నాయుడిని వీక్ చేసి పవన్ కళ్యాణ్ ని సీఎం చేయడానికి ఇక్కడ అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ సిండేలాగా కాంగ్రెస్ను నాలుగు ముక్కలు చేసేశారు రేవంత్ రెడ్డి ముక్క జగ్గారెడ్డి ముక్క పొంగలేటి శ్రీనివాసరెడ్డి ముక్క బట్టు విక్రమార్క్ ముక్క ఈ నాలుగును నాలుగు పదిహేను ఎమ్మెల్యేలని ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు ఇంకా అందరూ ఇలాగ అమ్ముడు పోతే అందుకనే కేసీఆర్ గారికి చెప్పిన అవసరమైతే నా మద్దతు ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవితని జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టేయండి కేటీఆర్ని జైల్లో పెట్టియండి నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు విసాయిరెడ్డి అమ్ముడు పోయాడు తలకు నొప్పై కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను నీతో ఉండగా నీ